Praise the Lord. మనకు రక్షణ ఎలా వస్తుంది? రక్షణ రావాలి అంటే మనకు విశ్వాసం ఉండాలి. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు ఏం చెప్తారంటే, నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అని రాస్తున్నాడు. అంటే మనం ఎప్పుడైతే మనం విశ్వాసంతో విశ్వసించాలి, మొట్టమొదట హృదయంలో విశ్వసించాలి, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి. ఈ సమయంలో మనము ఒక వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆమె రాహాబు అనేటువంటి వేశ్య. వృత్తిరీత్యా ఆమె వేశ్య, కానీ ఆమెకున్నటువంటి విశ్వాసము చాలా గొప్పది. ఆమె ఎక్కడుంది అంటే యెహోషువ పంపించినప్పుడు యెరికో ప్రాకారము పైన ఆమె యొక్క గృహం ఉందంట. అంటే అదొక ప్రత్యేకింపబడిన గృహంగా ఉన్నది. లోకస్తులకు అది చాలా చెడ్డ గృహంగా కనిపించవచ్చు, కానీ అది ఆమె యొక్క విశ్వాస గృహము. ఎందుకంటే ఆ విశ్వాస గృహంలో ఆమె యెహోషువ పంపినటువంటి వేగుల వారిని చేర్చుకుంది. అయితే వారిని చేర్చుకుని ఆమె ఎంత ధైర్యంగా వారిని విశ్వాసంతో కాపాడింది. ఎందుకు విశ్వాసంతో కాపాడింది? వారు ఇశ్రాయేలీయులని ఆమె అర్థం చేసుకుంది. ఆ విశ్వాసులైన వీరు కూడా విశ్వాసులే. ఆ విశ్వాసులైనటువంటి ఈ మనుషులు ఎందుకు వచ్చారో ఆమె కనుగొన్నప్పుడు ఆమె వారికి తప్పకుండా సహాయం చేయాలని నిశ్చయించుకుంది. ఆ వేగుల వారు ఎందుకు వచ్చారు అంటే యెరికో పట్టణాన్ని పరీక్షించడానికి, పరిశీలించడానికి, అక్కడున్నటువంటి పరిస్థితులు, ఒకవేళ ఆ దేశంను స్వాధీనపరచుకోవడానికి అక్కడున్నటువంటి అడ్డంకులు ఏంటి, ఏ విధంగా దానిని మరి దాన్ని తీసుకోవచ్చు అంటే ఆక్రమించుకోవచ్చు, ఏ విధంగా దాడి చేయవచ్చు, ఇవన్నీ కూడా చూడడానికి, ఆలోచించడానికి యెహోషువ వేగు చూడడానికి మనుషులను పంపించారు. అయితే ఈ వేగుల వారు వారిని ఆ స్త్రీ చేర్చుకోవడమే కాకుండా వారితో ఎంత విశ్వాసంతో మాట్లాడిందంటే ఆ విశ్వాసంతో ఈ వేగు చూడబోయిన మనుషులకు కూడా ఎంతో విశ్వాసం కలిగింది. వాళ్లకు తప్పకుండా తాము ఈ యొక్క పట్టణాన్ని పట్టుకోగలుగుతాము అన్న విశ్వాసం వారికి కలిగింది.
అసలు ఆమె ఎవరు? ఆమె అస్సలు ఇశ్రాయేలీయురాలు కాదు. ఆమె ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఆమె ఆ నోట ఈ నోట ఇశ్రాయేలీల యొక్క దేవుని గురించి విన్నది. ఇశ్రాయేలీలను ఆ దేవుడు ఎలాగ నడిపిస్తున్నాడు, ఇశ్రాయేలీలను ఆ దేవుడు ఏ విధంగా కాపాడుతున్నాడు, ఇశ్రాయేలీల మధ్య దేవుడు ఎలాంటి గొప్ప కార్యములు, అద్భుత కార్యములు చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఆమె విన్నప్పుడు ఆమెలో కూడా విశ్వాసం అనేది కలిగింది. ఆమె చూసిందా దేవుణ్ణి? చూడలేదు. ఆమె ఏ విధంగా అయినా దేవునితో ప్రత్యేకమైన అనుభవం కలిగిందా అంటే అది కూడా లేదు. ఆమెకు దేవుని గురించి వినడమే కానీ ఆమె చూడలేదు. ఆమె ఆ అనుభవాలు అంటే వారు విశ్వాసంతో తాము పొందుకుంటున్నటువంటి అద్భుతమైన కార్యాలు ఇవన్నీ కూడా ఆమెకేమీ తెలియదు. కేవలం వినుట ద్వారానే ఆమె విశ్వసించింది. అవును కదా? మరి పౌలు గారు కూడా అదే కదా చెప్తున్నారు, వినుట వలన విశ్వాసం కలుగును. ఈమె వినుట వలన విశ్వాసం తెచ్చుకుంది. ఆమెలో విశ్వాసం అనేది ఆమె హృదయంలో పుట్టిందనమాట. కాబట్టి ఆ విశ్వాసంతో ఆమె మాట్లాడుతుంది. ఆమె తాను ఏం విన్నది, దేవుని గురించి ఏం విన్నది అని ఆమె చెప్తూ ఉంది. ఆమె ఏం విన్నదంట? యెహోవా ఈ దేశంను మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరముననున్న అమోరీల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలం చేసితిరో ఆ సంగతి వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రం ఉండదు. నేను మీకు ఉపకారం చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలను ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెళ్ళను వారికి కలిగి ఉన్న వారందరిను చావకుండా బ్రతుకనిచ్చి రక్షించున్నట్లుగా దయచేసి యెహోవాతోడని ప్రమాణం చేయుడని అడిగాను. ఎంత గొప్ప సంగతి కదా. రాహాబు ఒక వేశ్య, కానీ ఆమె హృదయంలో గూడు కట్టుకున్నటువంటి విశ్వాసం ఎంత గొప్పది. ఆమె ఏమని నమ్మిందంటే, ఆయన ఈ దేవుడు యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే అని ఆమె నమ్మింది. అంతేకాదు, ఎవరైతే ఆయనను నమ్ముకుంటారో వారి ఎదుట ఎట్టి మనుషులకైనా కూడా ధైర్యము ఏమాత్రం ఉండదని ఆమె తెలుసుకుంది. ఎందుకంటే వాళ్ళకు లేదు. నిజానికి యెరికో ఆ పట్టణంలో ఉన్నటువంటి రాజైనా అక్కడ ఉన్నటువంటి మనుషులైనా కూడా ఎంతో భయపడుతున్నారు. లోపల వారికి హృదయంలో చాలా భయం ఉంది. ఎందుకంటే ఇశ్రాయేలీయులు ఇక్కడే ఉన్నారు, దగ్గరలో ఉన్నారు, వాళ్ళు ఏ క్షణమైనా కూడా మా పట్టణాన్ని ఆక్రమిస్తారు అనే ఒక భయం ఉన్నది. వాళ్ళకి అసలు ధైర్యం ఏమాత్రం లేదు. కానీ పైకి మాత్రం చాలా గాంభీర్యంగా ఉన్నారు. అయితే దేవుడు ఈ రాహాబు తను విశ్వాసంతో పలికిన మాటలు ఇశ్రాయేలీలకు కూడా చాలా విశ్వాసాన్ని కలిగించాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక భయం ఉంది. ఇంత గొప్ప ప్రాకారం ఉన్నదే, ఇంత గొప్ప బలమైన ప్రాకారం ఉంది, ఇంత ప్రాకారమును మేము పడగొట్టి, ఇంత ప్రాకారంను మేము దాటి ఏ విధంగా రాగలము, ఏ విధంగా దీనిని ఆక్రమించుకోగలము అన్న భయం వారికి ఉన్నది. అయితే దేవుడు వారికి ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఏ విధంగా ధైర్యాన్ని ఇస్తున్నాడంటే, ఈ మనుషులు పైకి మాత్రమే చాలా ధైర్యంగా కనిపిస్తున్నారు, కానీ హృదయంలో వారికి అందరికీ కూడా భయం ఉన్నది. కాబట్టి వారు భయపడుతూనే ఉన్నారు. ఈ దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఈ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే సముద్రమును, ఎర్ర సముద్రమును ఆరిపోజేశాడు, ఆరిపోజేశాడు. ఎంత గొప్ప సంగతి కదా. ఆరిపోవడం అనేది అసలు ఎక్కడికైనా ఎవరికైనా సాధ్యమవుతుందా? కానీ దేవుడు ఈ విధంగా చేశాడు కాబట్టి ఎంత గొప్ప దేవుడు అని వారికి భయం ఉన్నది. కాబట్టి వారి ఆ భయాన్ని వీరికి ఇంకా తెలియదు కదా ఇశ్రాయేలీలకు, కనుక వారికి ఒక ధైర్యం వచ్చింది. ఈమె మాటలు విన్నప్పుడు వాళ్ళు ఎంతో ధైర్యం తెచ్చుకున్నారు. మరి ఆమె యొక్క హృదయంలో ఉన్నటువంటి వాంఛ ఏంటంటే తాము రక్షించబడాలి, తాను తన కుటుంబంలోని ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలని ఒక ఆశ ఆమెలో ఉన్నది. అందుకే ఆమె అడుగుతుంది వాళ్ళని, ఇశ్రాయేలీలను, మీరు తప్పకుండా, నేను మీకు ఉపకారం చేశాను కదా, నేను మిమ్మల్ని దాచిపెట్టాను కదా, నేను మిమ్మల్ని ఆ సైనికులకు అప్పగింపకుండా కాపాడాను కదా అని చెప్తుంది. నిజమే కదా, ఆమె ఎంత ధైర్యం చేసింది. ఒకవేళ ఆమె ఇలా వేగుల వారిని దాచిపెట్టింది అన్న సంగతి రాజుగారికి తెలిస్తే ఆమె బ్రతుకుతుందా? బ్రతకదు. ఆమె ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడింది.
దేవుని గొప్పతనం తెలిసిన తర్వాత ఆమె దేవుని కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధపడింది. రాజుగారి సెక్యూరిటీకి వ్యతిరేకంగా చేయగలిగింది. ఆమె దేవుని గురించి తెలుసుకుంది, వినింది, తెలుసుకుంది, నమ్మింది, విశ్వసించింది. అందుకే ఆమె ఎంత గొప్ప ధైర్యం చేసిందో ఆ ధైర్యానికి తగినట్లుగా ఆమె దేవుని చేత ఉపకారం పొందుకున్నది. అవును, దేవుడు ఎవరినీ మర్చిపోడు, ఎవరినీ వదిలిపెట్టడు. ఎవరైతే విశ్వాసం చూపిస్తారో వారు ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే, వారు ఎలాంటి వృత్తిలో ఉన్నా సరే, ఎలాంటి పనులు చేస్తున్నా సరే, దేవుడు వాళ్ళను వదిలిపెట్టడు. వాళ్ళకు తప్పకుండా వారికి ఉపకారం చేసి వారిని కాపాడతాడు, వారిని రక్షిస్తాడు. రాహాబు వృత్తిరీత్యా ఒక వేశ్య కావచ్చు, కానీ ఆమెలో ఉన్నటువంటి ఆ విశ్వాసం చాలా గొప్పది. దేవుడు ఆ విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు. దేవుడు మెచ్చుకున్నటువంటి స్త్రీ రాహాబు. అందుకే దేవుడు ఆమెకు ఎంతో గొప్ప ధన్యతనిచ్చాడు. ఎంత గొప్ప ధన్యతనిచ్చాడో తెలుసా? ఆమె లోకంలో ఉన్న దేవుని ధర్మశాస్త్రాన్ని తెలుసుకుంది, గ్రహించింది, దేవుని కొరకు ప్రాణం పెట్టడానికి తెగించింది కనుక ఆమెపై కృప ఆవరించింది. ఆమె వేశ్యా జీవితం నుంచి విడుదల పొందింది. ఎలాగా? ఆమె ఎప్పుడైతే యెరికో పట్టణాన్ని పట్టుకోవడానికి ఇశ్రాయేలీలు వచ్చారో, ఎప్పుడైతే వారు యెరికో ప్రాకారము గోడ చుట్టూ తిరుగుతూ 7 రోజులు సైలెంట్గా తిరిగారు. 7వ రోజున 7 సార్లు తిరిగి గట్టిగా కేకలు, గొప్పగా ఆర్భాటంతో కేకలు వేసినప్పుడు ఆ యెరికో గోడలు కూలిపోయాయి. ఎవరూ ఊహించలేరు, ఎవరూ అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. అక్కడ ప్రాకారం మీద నుంచి ఆ యెరికో పట్టణస్తులు చూస్తున్నారు, వీళ్ళేంటి ఇలా సైలెంట్గా తిరుగుతూ ఉన్నారు అనుకున్నారు. కానీ వారి యొక్క శక్తి ఎక్కడున్నది? దేవునిలో ఉన్నది. కనుక వారి యొక్క దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము, దేవుని యొక్క యుద్ధ నీతి ప్రకారము దేవుడు వారిని ఏ విధంగా చేయమని ఆదేశించాడో వారు ఆ విధంగా చేశారు. అప్పుడు ఆ యెరికో గోడలు ఒక్కసారిగా కూలిపోయాయి. ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే రాహాబు అనే వేశ్య మాత్రం రక్షించబడింది. ఎలాగంటే ఆమె క్రీస్తు రక్తం చేత కడగబడింది. క్రీస్తు రక్తమునకు గుర్తుగా ఆమె తన ఇంటి కిటికీకి తొగరు దారము కట్టించింది, ఎర్ర దారము కట్టింది. ఆ వేలాడుతున్నటువంటి ఆ దారము ఆమెకు వేయబడిన ముద్ర, అది క్రీస్తు రక్తాన్ని సూచిస్తుంది. ఆ ముద్రను ఎప్పుడైతే ఈ ఇశ్రాయేలీయులు చూశారో వారు ఆమెను రక్షించారు. అది వారికి గుర్తుగా ఉన్నది కదా, అది ఒక ఆనవాలుగా ఉన్నది కాబట్టి వారు అది గుర్తు పెట్టుకొని ఆ విధంగా చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు.
యెహోషువ కూడా తప్పకుండా దానిని గుర్తు చేశాడు. మీరు ఆ వేశ్యను మర్చిపోద్దండి, ఆమెను తప్పకుండా రక్షించండి అని. ఇశ్రాయేలీయులు వారికి ఆమెకు ప్రమాణం చేశారు కదా, తప్పకుండా మేము మిమ్మల్ని రక్షిస్తాము అని. కాబట్టి వారు ఆమె ఇంటి వారినందరినీ, ఆమెకు కలిగిన వారినందరినీ, తండ్రిని, తల్లిని, సహోదరులను, ఆమెకు కలిగిన వారినందరినీ వెలుపలికి తీసుకొని వచ్చారు. వారిని తోడుకొని ఇశ్రాయేలీల పాళెము వెలుపట వారిని నివసింపజేశారు. ఆ విధంగా ఆమె రక్షించబడింది, ఆమె కుటుంబం అంతా రక్షించబడింది. చూసారా విశ్వాసం ఎంత గొప్ప అద్భుతం చేసిందో. ఆమె విశ్వసించింది కాబట్టి రక్షించబడింది. ఆమె హృదయంలో విశ్వసించింది, ఆమె నమ్మింది, దేవుని మాటను కూడా విన్నది. ఆమె ఇశ్రాయేలీల పైన కూడా విశ్వాసం ఉంచింది. ఎందుకంటే వారు ప్రమాణం చేశారు తమను రక్షిస్తామని. ఈ ప్రమాణము దేవుని చేత ఇవ్వబడినటువంటి ప్రమాణం కాబట్టి ఆమె ఆ ప్రమాణమును పట్టుకొని ఎంతో విశ్వాసంతో మరి ఆమె బయటికి రాగలిగింది. ఈ గొప్ప సంగతి మాత్రమే కాదు, ఆమె జీవితంలో కలిగిన మరో అద్భుతం తెలుసా? ఆమె వేశ్యావృత్తిని కంప్లీట్గా వదిలివేసింది, విడుదల పొందింది. విశ్వాసం ద్వారా ఆమె విడుదల పొందుకునింది. ఆ తర్వాత ఆమె ఇశ్రాయేలీయుడైన షల్మానును వివాహం చేసుకుంది. షల్మాను తన యూదా వంశంలో నుంచి వచ్చినటువంటి వాడు. ఈ షల్మాను బోయజును కన్నాడు. అంటే ఈ రాహాబు షల్మానును బోయజును కన్నది. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఉంటుంది కదా, అందులో 5వ వచనంలో చూసినట్లయితే షల్మాను రాహాబునందు బోయజును కనెను అని రాయబడింది. ప్రత్యేకంగా ఆమె పేరు రాశాడు చూసారా? మిగతా ఎవరికైనా ఆ స్త్రీల పేర్లు రాయబడినాయా? లేదు. నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను అని రాయబడింది. ఆమె ఆ విధంగా యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడిన గొప్ప ధన్యత ఆమె పొందుకుంది. ఆమె వేగుల వారితో మాట్లాడినప్పుడు వాళ్ళలో విశ్వాసం నింపింది. ఎందుకంటే ఈ దేవుడు తప్పకుండా మా దేశాన్ని ఆక్రమిస్తాడు, మా దేశాన్ని జయిస్తాడు అని మాకు తెలుసు, అందుకే మేము భయపడుతున్నాము, మాలో భయం ఉన్నది అని చెప్తుంది కదా. ఆ విధంగా ఇశ్రాయేలీల విశ్వాసాన్ని ఆమె నింపింది. అందుకే మనము విశ్వాసంతో మాట్లాడితే దేవుని యొక్క వరాలు మన ద్వారా పనిచేస్తాయి. ఆమె ఆ ప్రాకారము పైన తాను గృహం నిర్మించుకోవడం ద్వారా తనను తాను యెరికో ప్రజల నుంచి ప్రత్యేకపరుచుకున్నట్లుగా మనం గ్రహించగలుగుతాము. ఆ విధంగా ఆమె దేవుని కృప పొందుకుంది. అంతేకాకుండా యేసుక్రీస్తు వంశావళిలో ఆమె పేరు చేర్చబడింది. ఎంత గొప్ప విశ్వాసం కదా!
అలాంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉండాలని అనుదినము కూడా మనం ప్రార్థిద్దాం. ఎప్పుడు కూడా అలసిపోవద్దు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ఈ దిన దీవెనల కొరకు ప్రార్థిద్దాం. పరిశుద్ధమైన దేవ, కృప కలిగిన మా తండ్రి, ఈ దినం తండ్రి మేము తిరిగి మా పనులకు వెళ్తున్నాం. మా తండ్రి మా ఉద్యోగ జీవితాలకు వెళ్తుండగా మీరు మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. దేవా ప్రభ, ఆరోగ్యంతో మేము చక్కగా మా పనులు చేయడానికి, నీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఎవరికైతే ఎలాంటి అవసరత ఉన్నదో అవన్నీ కూడా తొలగి కావలసినవి అనుగ్రహించండి. ఆందోళనలు తొలగించండి. సంపూర్ణమైన ఆరోగ్యమును, విశ్వాసమును అనుగ్రహించి విశ్వాసంతో మేము ఈ జీవితంలో కొనసాగడానికి కృప దయచేయమని నిన్ను ప్రార్థించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా మార్గాలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా పనులన్నింటినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ మమ్మల్ని నీవు నడిపించమని, చక్కగా నడిపించమని వేడుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమేన్.